రాత్రి గీతములు సెప్టెంబర్ 14. మనకు సహాయం చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. రెండవ దినవృత్తాంతములు 32వ అధ్యాయము 8వ వచనము. ఈ దినమున ఆత్మీయ ఇశ్రాయేలుగు ప్రభు యొక్క ప్రజలందరికీ ఇక్కడ ఏమి ఒక పాఠమున్నది? గర్వము కలిగిన బలమైన మన శత్రువులు మనపై ఎక్కువగా విజయం సాధించినట్లు కనబడినప్పుడు, వారు ప్రభువును మరియు ఆయన వాగ్దానమును ఖండించినప్పుడు, అదే సమయమున మన గొప్ప విశ్వాసముతో ప్రభువు యొక్క వాగ్దానములను గట్టిగా పట్టుకొనవలెను. నిజంగానే ఎవరైతే చాలా గట్టిగా పరిపూర్ణముగా పాతుకుపోయి స్థిరపరచబడి ఉన్నారో, ఎవరి విశ్వాసములు ఖచ్చితముగా తెరలోపలికి లంగరు వేయబడినదో, వారు చాలా ప్రయత్న పూర్వక అనుభవాలను ధృవీకరించిన వారు. ఆధారపడుటకు భూ సంబంధమైన ఎటువంటి సహాయము లేనప్పుడు మీరు సహాయము కోసము అత్యంతముగా ప్రభువును పిలవడానికి సందర్భము కలిగి ఉన్నారని వీటిని మా యొక్క అనుభవాలుగా ముందు పెడుతున్నాము. భూ సంబంధమైన సంబంధాలను విచ్ఛేదనం చేయడమంటే ఆత్మీయ సంబంధాలను బలోపేతం చేయడమని మరియు లోకమును సాతానును వ్యతిరేకించడం అంటే ఆత్మీయ కృపను వృద్ధి చేయడమని ఎంతమంది కనుగొన్నారు? ఎందుకంటే మనకు వ్యతిరేకముగా నున్న వారందరికంటే మన పక్షమున్న ఉన్నవాడు గొప్పవాడు. మొదటి యోహాను 4వ అధ్యాయము 4వ వచనము. Reprint number 3582.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన ఆలోచనను చూద్దాం.
చెప్పండి.
అంటే కష్టాలు, వ్యతిరేకతలు ఎదురైనప్పుడు అవి మనల్ని నిజంగా ఎలా బలపరుస్తాయి అనేది.
ఓ అవును, ఇది కొంచెం అంటే మన సాధారణ ఆలోచనకు భిన్నంగా ఉంటుంది కదా.
అవును. దీనికి స్ఫూర్తి బైబిల్లోనే ఒక వచనం, 2 దినవృత్తాంతములు 32వ అధ్యాయం 8వ వచనం నుంచి.
ఏమనుందక్కడ?
అక్కడ ఇలా ఉంది: మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగానున్నాడు.
మంచి బలమైన మాట
కదా. అయితే ఈ విశ్లేషణలో మనం చూడబోయేదేంటంటే, ఈ పాతకాలపు మాట ఈరోజు మనకున్న సవాళ్లను ఎదుర్కోవడానికి ఎలాంటి శక్తినిస్తుందో అని.
సరే, ఇది నిజంగా లోతుగా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే మామూలుగా మన శత్రువులు బలంగా ఉన్నారనిపించినప్పుడు, లేదా పరిస్థితులు మన చేతుల్లో లేవని అనిపించినప్పుడు, అంటే దేవుని వాగ్దానాలేమో నెరవేరవేమో అని ఒక చిన్న అనుమానం వస్తుంది కదా.
అవును, నిజమే, బలహీనపడతాం.
కానీ ఈ మూలం చెప్పేది దానికి వ్యతిరేకం.
సరిగ్గా అలాంటి నిస్సహాయ స్థితిలోనే ఆ దేవుని వాగ్దానాలను ఇంకా గట్టిగా పట్టుకోవాలంటుంది.
అంటే ఇది మన సహజ ప్రవృత్తికి కొంచెం వ్యతిరేకమన్నమాట.
అవును, వ్యతిరేకంగా అనిపించవచ్చు.
ఇక్కడే విషయం ఇంకా ఆసక్తికరంగా మారుతోంది. ఈ మూలం ఇంకో ముఖ్యమైన విషయం చెబుతోంది.
ఏమిటది?
అత్యంత గట్టి విశ్వాసం, అంటే అసలు కదలని నమ్మకం, నిరీక్షణ ఉన్నవాళ్లు, వాళ్ళు తరచుగా చాలా తీవ్రమైన పరీక్షలనెదుర్కొన్న వాళ్లేనట.
ఓ, అంటే వెరీ ట్రయింగ్ ఎక్స్పీరియన్సెస్ అన్నమాట.
అవును, మూలం సరిగ్గా అదే పదం వాడుతోంది. అంటే భూసంబంధమైన సహాయం, మనుషుల బలం కావచ్చు, తెలివి కావచ్చు, అన్నీ పూర్తిగా విఫలమైనప్పుడు ఇక దేవుడు తప్ప వేరే దిక్కులేదు అన్నట్టుగా వాళ్ళు తీవ్రంగా ప్రార్థించాల్సిన పరిస్థితులు ఎదుర్కొన్నారని తెలుస్తోంది.
వనరులు కావచ్చు. అవును, దీన్ని కేవలం ఒక థియరీలా కాకుండా ఒక అనుభవపూర్వక సత్యంగా చెబుతుంది ఈ మూలం.
కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చింది.
అవునా? ఎలాంటివి? ఉదాహరణకు భూసంబంధమైన బంధాలు తెగిపోయినప్పుడు, అంటే మనం ఎక్కువగా ఆధారపడే మనుషులు లేదా పరిస్థితులు, అవి దూరమైనప్పుడు, అది స్వర్గ సంబంధమైన బంధాలను, అంటే దేవునితో మనకున్న రిలేషన్షిప్ని ఇంకా బలపరిచిందట. ఇది కొంచెం ఊహించని ఫలితం గదా.
నిజమే. అంటే ఒక ఆధారం పోయినప్పుడు దానికన్నా గొప్పదైన ఇంకో ఆధారం దొరికినట్లనమాట. మరి లోకం నుంచి, శత్రువుల నుంచి వ్యతిరేకత వస్తే దాని సంగతేంటి?
దాని గురించి కూడా చెప్పింది. లోకం నుంచైనా శత్రువుల నుంచైనా సరే వ్యతిరేకత, విమర్శలొచ్చినప్పుడు అది వారిలో ఆధ్యాత్మిక అనుగ్రహం, అంటే దేవుణ్ణుంచొచ్చే ఆ స్పెషల్ బలం, సహాయం, కృప, అది ఇంకా పెరగడానికి కారణమైందట.
ఓ, అంటే బయట నుంచి ఎంత ఒత్తిడొస్తే లోపల అంత బలం పెరిగిందనమాట.
సరిగ్గా అంతే.
ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది. మరి దీని వెనక లాజిక్ ఏంటి? ఎందుకనిలా జరుగుతోంది? కష్టాలు ఎందుకు విశ్వాసాన్ని బలపరుస్తాయి?
మూలం దానికి చాలా స్పష్టమైన కారణం చెప్తోంది. మన పక్షమున ఉన్నవాడు లోకములో ఉన్న వారందరికంటే గొప్పవాడు.
ఓ,
ఇది కేవలం ఒక మాట కాదు. ఇది చాలామంది విశ్వాసులు వాళ్ల జీవితాల్లో అనుభవించి తెలుసుకున్న నిజం అని ఈ మూలం గట్టిగా చెబుతోంది.
అంటే ఇది అనుభవ సత్యమన్నమాట.
అవును. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఇది విశ్వాసం యొక్క ఎదుగుదలకు సంబంధించిన విషయం. ఒక రకంగా చెప్పాలంటే కష్టాలనే కొలిమిలోనే మన నమ్మకాలు పరీక్షించబడతాయి.
నిజమే.
అవి శుద్ధి చేయబడతాయి. దేవునిపై మనం ఆధారపడటం ఇంకా ఇంకా దృఢపడుతుంది. మన పరిమితులు మనకు స్పష్టంగా తెలిసినప్పుడే గదా దైవిక శక్తి యొక్క అవసరం, దాని ప్రాముఖ్యత మనకు పూర్తిగా అర్థమయ్యేది.
అవును. అంటే ఇది కేవలం ఆ కాలంలో ఉన్న రాజులకు, సైనికులకు మాత్రమే సంబంధించిన విషయం కాదు, ఈ పాఠం ఈనాటికీ వర్తిస్తుంది అని మీరంటున్నారు.
ఖచ్చితంగా ఇది టైమ్లెస్ ప్రిన్సిపుల్. ఈ పాఠం ఈ రోజుల్లో ఉన్న విశ్వాసులకు వారి వారి వ్యక్తిగత పోరాటాల్లో, అది ఉద్యోగంలో ఒత్తిడి కావచ్చు,
కుటుంబ సమస్యలు,
అనారోగ్యం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇలాంటి ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొంటున్న వాళ్ళందరికీ వర్తిస్తుంది. మన కాలంలో కూడా అంతే కదా. మన ప్రయత్నాలన్నీ విఫలమైనప్పుడు, పరిస్థితులు చేయి దాటిపోయినప్పుడు, అప్పుడు దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటాం. ఆ అనుభవాలే మనల్ని ఆత్మీయంగా పరిణితి చెందిస్తాయి.
సరే, కాబట్టి ఈ లోతైన విశ్లేషణ నుంచి మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సిందేంటంటే నిజమైన బలం దేవునితో గట్టి సంబంధం. అవి సుఖంగా ఉన్నప్పుడు కాకుండా అవును, కష్ట సమయాల్లోనే.
కష్టాల్లోనే.
ముఖ్యంగా మనకున్న మిగతా ఆధారాలన్నీ పని చెయ్యనప్పుడు పూర్తిగా దేవుని సహాయంపై ఆధారపడటం ద్వారానే ఏర్పడతాయి.
అవునవును. సంక్షోభ సమయాలే మన విశ్వాసానికి అసలైన టెస్టింగ్ గ్రౌండ్ లాంటివి. అక్కడ నిలబడినప్పుడే మన నమ్మకం యొక్క నిజమైన లోతు, బలం బయటపడతాయి.
ఆధారాలు లేనప్పుడే అసలైన ఆధారమెవరో స్పష్టంగా తెలుస్తుందన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ముగింపుగా శ్రోతలకి ఒక ఆలోచన వదిలిపెడదామా?
తప్పకుండా.
ఈ దృక్పథాన్ని గనక మనం తీసుకుంటే, అంటే కష్టాలు కూడా మనల్ని బలపరిచే సాధనాలే అనే ఆలోచనను, దీన్ని బట్టి ఒక వ్యక్తి తనకు ఎదురవుతున్న ప్రస్తుత సవాళ్లను ఎలా చూడొచ్చు?
మంచి ప్రశ్న.
అంటే ఇబ్బందులను కేవలం అడ్డంకులుగా కాకుండా వాటిని తమ విశ్వాసాన్ని, లోపలి బలాన్ని పెంచుకోవటానికి, ఇంకా దేవునిపై ఆధారపడటంలో ఎదగడానికి ఒక అవకాశంలా చూడవచ్చా?
అవును, అలా చూడగలగడమే అసలైన పరిణితేమో.
ఇది ఆలోచించాల్సిన విషయం.